గురువాయూరు కేరళలోని పవిత్రమైన విష్ణు క్షేత్రం. ఇది త్రిశూర్ జిల్లాలోని పట్టణం మరియు పురపాలక సంఘం. దక్షిణ ద్వారకగా పిలువబడే ఈ క్షేత్రంలో శ్రీకృష్ణుడు గురువాయూరప్పన్ అనే పేరుతో కొలవబడుతున్నాడు. నాలుగు చేతులలో పాంచజన్య శంఖం, సుదర్శన చక్రం, కౌమోదకం, పద్మాలయాలను ధరించి తులసి మాలలతో ముగ్ధ మనోహర రూపంతో అలరించే బాలగోపుడి ఆలయం గురువాయూర్. కేరళలోని త్రిశూర్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ఆలయంలోని స్వామిని కన్నన్, ఉన్నికృష్ణన్ అంటే బాలకృష్ణుడు, ఉన్ని కన్నన్, గురువాయూరప్పన్ అనే పేర్లతో కొలుస్తుంటారు. పాతాళ శిలతో తయారైన ఈ విగ్రహాన్ని మొదట శివుడు బ్రహ్మకు ఇచ్చాడని, ఆయన దాన్ని సంతానం కోసం తపిస్తున్న సూతపాశ ఋషికి ప్రసాదించాడని, ఆయన నుంచి వారసత్వంగా కశ్యప ప్రజాపతి అందుకోగా ఆయన దాన్ని వసుదేవుడికి అనుగ్రహించాడని, తండ్రి నుంచి దాన్ని శ్రీకృష్ణుడు అందుకొని ద్వారకలో ప్రతిష్ఠించి పూజించాడని పురాణాలు చెప్తున్నాయి. స్వర్గారోహణ సమయంలో కృష్ణుడు తన శిష్యుడైన ఉద్ధవుని పిలిచి త్వరలోనే ద్వారక సముద్రంలో మునిగిపోతుందని, అప్పుడు ఈ విగ్రహం నీళ్లల్లో తేలుతుందని, దాన్ని దేవతల గురువైన బృహస్పతికి అందజేయమని చెప్పాడని పురాణ ప్రతీతి. ఉద్ధవుని సందేశం ప్రకారం బృహస్పతి వాయుదేవుడి సహాయంతో కేరళ తీరానికి వచ్చాడట. అక్కడ ఓ కోనేరు సమీపంలో శివుడు తపస్సు చేస్తూ కనిపించి ఆ విగ్రహాన్ని కోనేటి ఒడ్డున ప్రతిష్ఠించమని చెప్పాడట. అదే ఈ విగ్రహ ప్రాశస్త్యం. ఆ కోనేరే నేటి రుద్రతీర్థం. గురువు, వాయువు ఇద్దరూ కలిసి ప్రతిష్ఠించడం వల్లే ఈ ప్రాంతం గురువాయూర్గా ప్రసిద్ధి చెందింది.